ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత ఫిబ్రవరి 14న సెలవు ప్రకటించిన ప్రభుత్వం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. షబ్-ఏ బారాత్ సందర్భంగా తెలంగాణ సర్కార్ ఫిబ్రవరి 14న సెలవు ప్రకటించింది. ఇస్లామిక్ క్యాలెండర్లో 8వ నెల అయిన షబాన్ 15వ తేదీని జరుపుకునే షబ్-ఏ బారాత్కు తెలంగాణ ప్రభుత్వం సెలవు ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం తన క్యాలెండర్లో ఫిబ్రవరి 14న షబ్-ఏ బారాత్కు సెలవు ప్రకటించినప్పటికీ దాన్ని సెలవు దినంగా కాకుండా ఆప్షనల్ హాలిడే కింద అయితే చేర్చింది. షబ్-ఏ బారాత్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలందరికీ సంబంధించిన పవిత్రమైన రోజు అని చెప్తున్నారు. చంద్రుడు ఇప్పటికే కనిపించినందున వచ్చే శుక్రవారం అంటే ఫిబ్రవరి 14న సెలవు దినంగా పాటించనున్నారు. దీన్నే క్షమాపణ రాత్రిని కూడా పిలువబడే షబ్-ఏ బరాత్ను ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ రోజున మసీదులను దీపాలతో అలంకరిస్తారు. రాత్రంతా జాగారాలు చేస్తూ ప్రార్థనలు చేస్తారు. సాయంత్రం వేళల్లో చాలామంది తమ ప్రియమైన వారి సమాధులను దర్శిస్తారు. కొందరు షబ్-ఏ బరాత్ రోజున ఉపవాసం ఉంటారు. అయితే షబ్-ఏ బరాత్ సందర్భంగా తెలంగాణలోని కొన్ని పాఠశాలలకు మాత్రమే సెలవును పాటిస్తాయి. ఫిబ్రవరి 14న సాధారణ సెలవు దినం కానప్పటికీ రాష్ట్రంలోని కొన్ని పాఠశాలలు వచ్చే శుక్రవారం మూసివేయబడతాయి. ఫిబ్రవరిలో తెలంగాణ రాష్ట్రం 3 సెలవులను పాటించబోతోంది. ఒకటి సాధారణ సెలవు దినం కాగా 2 ఆప్షనల్ హాలిడేస్ అయితే ఫిబ్రవరిలో ఉన్నాయి. ఆ ఆప్షనల్ హాలిడేస్ ఏంటంటే వసంత పంచమి అంటే ఫిబ్రవరి 3వ తారీఖును, అలాగే షబ్-ఏ బారాత్ ఫిబ్రవరి 14 కాగా ఫిబ్రవరి 26న మహాశివరాత్రి సందర్భంగా ఒక సాధారణ హాలిడే అయితే ఉంది. శివరాత్రి రోజున పాఠశాలలకు అన్నిటి పాఠశాలలకు కూడా సెలవు ఇవ్వబడుతుంది. సాధారణంగా తెలంగాణలోని మైనార్టీ విద్యా సంస్థలు షబ్-ఏ బారాత్ తర్వాత రోజు కూడా సెలవు పాటిస్తాయి.